పోలవరం ప్రాజెక్టుకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయినట్లుగా కనిపిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు పలుమార్లు ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులతో జరిపిన చర్చల ఫలితంగా పెండింగ్ నిధులతో పాటుగా పన్నెండు వేల ఐదు వందల కోట్లను విడుదల చేయనున్నారు. ఈ మేరకు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పరుగులు పెట్టిన పోలవరం ప్రాజెక్ట్ తర్వాత ఆగిపోయింది. ఐదేళ్ల సమయం వృధా అయింది. రివర్స్ టెండర్లకు వెళ్లి కాంట్రాక్టర్లను మార్చడంతో పనులు ఆగిపోయాయి. గైడ్ బండ్ కుంగిపోయింది. డయాఫ్రామ్ వాల్ కూడా దెబ్బతిన్నది. చంద్రబాబు మళ్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పోలవరాన్ని ఎలా గట్టెక్కించాలన్న దానిపై విస్తృతంగా చర్చలు జరిపారు. ఉన్నతాధికారులతో అంచనాలు వేశారు. తర్వాత పలుమార్లు కేంద్రాన్ని కలిసి ప్రాజెక్టు స్థితిగతులపై వివరించారు. డిపిఆర్ను ఆమోదించాలని, తక్షణం పనులు కొనసాగింపునకు పన్నెండు వేల ఐదు వందల కోట్లను విడుదల చేయడంతో పాటు పాత బిల్లులు రీయింబర్స్ చేయాలని కోరారు. కేంద్రం తాజా కేబినెట్ భేటీలో ఆ మేరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విభజన చట్టంలో భాగంగా పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం జాతీయ హోదా ఇచ్చింది. సాధారణంగా జాతీయ హోదా ప్రాజెక్టుల్లో తొంభై శాతం కేంద్రం, పది శాతం రాష్ట్రం పెట్టుకుంటాయి. అయితే తర్వాత ప్రత్యేక ప్యాకేజీలో భాగంగా ఆ పది శాతం కూడా తామే పెట్టుకుంటామని కేంద్రం హామీ ఇచ్చింది. ఈ మేరకు ముందుగా ప్రభుత్వం పనులు చేయించి బిల్లులు పెడితే కేంద్రం మంజూరు చేస్తూ వస్తుంది. గత ఐదేళ్లుగా పోలవరం బిల్డింగ్ సైకిల్ గడితప్పింది. పనులేమీ చేయకపోవడంతో పెద్దగా బిల్లులు రావాల్సిన అవసరం లేకపోయింది. ఇప్పుడు ప్రాజెక్టును గడన పెట్టాలనుకున్న చంద్రబాబు పలుమార్లు కేంద్ర మంత్రిని కలిసి విజ్ఞప్తి చేశారు. దీంతో ప్రధానమంత్రి కార్యాలయం ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ పోలవరం నిధుల విషయాన్ని మంత్రిమండలి ముందు ఉంచింది. పోలవరం తొలి దశకు అవసరమయ్యే పూర్తి నిధులను అంచనా వేసి పోలవరం డిపిఆర్ను రూపొందించడంతో అవసరమయ్యే పూర్తి నిధులకు పలు స్థాయిలలో ఆమోద ముద్ర వేశారు. ఇప్పుడు కేంద్ర మంత్రిమండలి ఆమోదించినందున వెంటనే నిధులు విడుదలయ్యే అవకాశం ఉందని ఆర్థిక శాఖ నిపుణులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.